అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరిమణులారా, నేను ఈరోజు చెప్పబోయేటటువంటి హదీసు ఇమాం గురించి. ఇమాములు ముక్తదీల పట్ల ఏ విధమైనటువంటి జాగ్రత్త తీసుకోవాలి, దీని గురించి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమని తెలియజేశారు, రండి ఆ హదీస్ చూద్దాం. సహీ అల్ బుఖారీలో వస్తుంది. మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు ఒక వ్యక్తి వచ్చి అంటాడు, ఓ దైవ ప్రవక్త, నేను సామూహిక నమాజు చేయలేకపోతున్నాను, చాలా కష్టతరం అవుతుంది నాకు అని అంటాడు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అడుగుతారు, నీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏమిటి అని. అప్పుడు ఆ వ్యక్తి అంటాడు, ఓ దైవ ప్రవక్త, నేను ఏ ఇమాం వెనకాలైతే చదువుతున్నానో ఆ ఇమాము తమ యొక్క నమాజు, సామూహికంగా చేసేటటువంటి నమాజు చాలా సుదిష్టంగా చేస్తున్నాడు, చాలా పెద్ద పెద్ద సూరాలు, పొడుగాటి నమాజ్ ఉంటుంది, అంటే చాలాసేపు చదువుతున్నాడు, రుకులో వెళ్ళటానికి చాలాసేపు పడుతుంది, అందుకే నేను నిలబడలేకపోతున్నాను, సామూహిక నమాజ్ చేయలేకపోతున్నాను ఓ దైవ ప్రవక్త అని ఆ వ్యక్తి ప్రవక్త వారికి ఫిర్యాదు చేస్తాడు. అప్పుడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటారు ప్రజలతోటి, ఓ ప్రజలారా, నమాజ్ను మీపై కష్టతరం చేసుకోకండి. ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, మీలో ఇమామత్ చేసేటటువంటి ఇమాములు కూడా ఉన్నారు కాబట్టి నేను మీ అందరికీ కలిపి చెప్తున్నాను. మీరు నమాజు చేయించేటప్పుడు ఎవరైతే ఇమామత్ చేస్తున్నారో ఆ ఇమామత్ చేసేటప్పుడు ఇమాం చేయాల్సిన జాగ్రత్తలు ఏమిటి? సామూహిక నమాజ్ చేయించేటప్పుడు చాలా క్లుప్తమైనటువంటి నమాజ్ చేయించండి, సుదిష్ట నమాజ్ చేయించకండి అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇమాముల్ని ఆదేశించారు. ఎందుకు ఈ విషయం కూడా ప్రవక్త వారే తెలియజేశారు. ఎందుకంటే మీ వెనకాల నిలబడే వారిలో వృద్ధులు ఉంటారు, అలాగే కష్టజీవులు, శ్రమజీవులు ఉంటారు, బలహీనులు ఉంటారు. వారు చాలాసేపు నమాజ్లో నిలబడలేరు, ఎక్కువసేపు నిలబడలేరు. కాబట్టి మీరు తక్కువగా ఉండేటటువంటి చాలా క్లుప్తమైనటువంటి నమాజ్ను చేయించండి అని ఇమాముల్ని ఆదేశించారు. కాబట్టి ప్రతి ఇమాం కూడాను నమాజ్ చదివించేటప్పుడు పెద్ద సూరాలు తీసుకోకుండా ముక్తదీల పట్ల జాగ్రత్త వహించాలి. వారిలో అన్ని రకాల వాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, కొన్ని మసీదులో అయితే అహ్లేహదీస్ మసీదులో ఆడవాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఇదంతా కూడా దృష్టిలో పెట్టుకొని సామూహికంగా నమాజ్ చేయించేటటువంటి ఇమాం ఈ జాగ్రత్త వహించాలి. సుదిష్ట నమాజ్ కాకుండా క్లుప్తమైనటువంటి నమాజ్ చదివించాలి అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆదేశించారు.